పాప నీకోసం తెచ్చిన పర్లే కదా. Hi guys, welcome back to my new blog. మా అల్లుడు వచ్చిన తర్వాత బండి అయితే రివీల్ చేస్తాను కదా, ఇగో వచ్చిండు. ఎట్లున్నాడు, ఎట్లా చూస్తున్నాడు, కొండంగా చూసినట్లా చూడు, ఎట్లా కానొస్తున్నాడు చూడు. ఇప్పుడే నిద్రలోకి ఏం చేసినట్లున్నాడు కదా. ఏడున్నారా? అయ్యో నిద్రలోకి ఏం చేసిన పట్టుకో.
తీసుకో తీసుకో.
తాగిన వచ్చేటప్పుడు తాగినట్లున్నాడు, తాగేసినట్లున్నాడు చూడు కదా ఎట్లా చూస్తున్నాడు, నవ్వుతున్నాడు. కానొస్తున్నావా, నవ్వుతున్నావా? అయ్యో రెడీ చేస్తున్నా. ఆడ వచ్చిండైతే సర్ప్రైజ్ కదా. ఆడు తెలియదు పాపం, చిన్న పోరాడు కాబట్టి వీడియో చూడడు, అందుకోసము ఇది ఇప్పేసి చింపుదాం. మరి రెడీ చేద్దాం ఇప్పుడు. ఎట్లా ఒక్కొక్కరా పెట్టేసి మేబీ ఇట్లా మంచిగా కానొస్తుంది అనుకుంటే మంచి మొత్తం మూసేసినట్లున్నది కథ. నేను జూమ్ చేద్దాం.
భయం.
ఆయన చెప్తాడు నాకే తెలిసి. నీకు పోరడి గాలి పోయినట్టున్నది.
ఈపుల కొట్టే.
పోరడి ఇదంతా నేను పట్టుకోవాలని పట్టుకుంటావు, ఇటు పట్టుకో.
పట్టుకోలేదు.
పోరడి గాలి పోయింది. పట్టు మంచిగా పట్టు. గిడ గిడతు గిడతు గిడతు.
బుర్ బుర్ బుర్జే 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 అరే బుర్జే బుర్జే
నాకు వెనక్కి గిడ పట్టుకో పట్టుకో. సూపర్ పట్టుకో.
అరే బుర్జే లడ్డు నా దగ్గర బుర్జే బుర్జే the the the.
ఇక్కడ పట్టు. ఏడొత్తు ముత్తకు.
అబ్బో
ఆ లైట్ని పట్టుకుంది. ఎత్తు ఇప్పుడు ఎత్తు వద్దు ఎందుకొద్దు వద్దు.
బండి ఇసి బండి
ముంగడ చూడు,
దేనికి తగ్గడు.
నీకు తెలియదు ఉన్నాయి కానీ మనకన్నా వాళ్ళు వేరే.
పారేలా.
పట్టుకో ఇట్లా పాప. అదే ఇచ్చేద్దాం రిటర్న్. అద్దు మనకు అద్దెది వాళ్ళు పంపిస్తే కుదరదు అవుతున్నాడు దానికి. అద్దా ఇచ్చేద్దామా?
ఫస్ట్ బ్యాండ్ అయితే మళ్ళా.
బాయ్. పాటలు డీజే పాటలు పెడదాం.
లేదా పట్టుకో పట్టుకో, కూర్చో, మంచి కూర్చో, మంచి కూర్చో, మంచి కూర్చో.
బుర్ బుర్ ఉన్నా మమ్మీ మమ్మీ నేనన్నా మమ్మీ మమ్మీ కాలు కాలు బుర్ బుర్ బుర్.
వాడి గాలి ఎగిరిపోయినట్టుంది ఒకటేసారి.
బాంబు వేసిన కదా అట్లా. నాని అట్లా వస్తుందా?
యాక్టింగ్ చూడు, రారా అంటే దా పాప నీకోసం తెచ్చిన పర్లే కదా, కూర్చో. కాళ్ళు చూడు కదా, కాళ్ళు చూడు ఒకసారి ఇట్లా కాళ్ళు లేకొచ్చిండు అస్సలకి. కూర్చో ఫస్ట్.
లడ్డు
ఇడపట్టు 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 ఇవిటిపట్టు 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 ఇటపట్టు ఇటపట్టు.
ఈ పట్టు లడ్డు లడ్డు గిడు ఇగో లడ్డు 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 గిడు.
దాతు వద్దు ఇడొద్దు ఈడ ఈడ మస్తు తిను, మస్తు కొత్తు వద్దు ఇట్లా. అరే వస్తుందమ్మ ఎట్లా చేస్తాడు. అరే గిటు సూపర్ కదా, గుణొస్తున్నాడు. వత్తుమంటే అది చూడకు, అయ్యో ఈడ వత్తు ఆగా చిట్టి ఆడ కొట్టిపిద్దాం. వద్దు వస్తుంది గిది
అన్న గీడేనా సరే.
ఏం పాటలే అంతే. ఆడుతుండా చిట్టి ఆడుతున్నాడు. వద్దు గిది బాయ్. రేపు లైసెన్స్కి నిర్మల్ పోదామంటున్నాడు. ఏ గిజ్జుడు పోదామా? ఏ ఏమన్నా వచ్చింది? చాలా అయింది బండి, చాలా అయింది బండి, చాలా అయింది. దానికి భయం పడుతున్నాడు. బ్రన్ బ్రన్ అంటున్నది. ఈ వారం కొట్టు, అయ్యో ఇంత పెట్టుకో. అబ్బా ఎట్లా కనొస్తున్నావు? కప్పను పెట్టుకొని
అంతే.
ఇలా పెడదాం వీడికి. తలకాయ పెట్టిండు చూడు కదా ఒకసారి,
పైన విరిగిపోయింది.
ఎట్లా చూస్తున్నాడు చూడు. ఏడున్నావు పట్టుకుంటావా? పట్టుకో. బ్లాగింగ్ చేస్తా అంటున్నాడు. బ్లాగింగ్ చేస్తావరా? ఇలా పెట్టుకో. హాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇగో ఇగో ఇది చూడు. Hi friends, bye friends.
చేయి. అయ్యో మేము రేపు నిర్మల్ పోతున్నామని చెప్పు. రేపు నిర్మల్ పోదామా మనం? ఏ ఎటు చూస్తున్నావు అట్లా? బ్రుమ్ పని పని బ్రుమ్ దొబ్బుతూ పోతుంది అది. బాయా అమ్మేద్దాం బండి, నువ్వు దిగుతూ అమ్మేస్తా నేను. వేరేళ్ళకి ఇచ్చేద్దాం బండి, ఇటు దిగి నాకు మాత్రం వేరేళ్ళకి ఇచ్చేస్తా బండి. దిగుతావు మరి బండి? దిగాను, పట్టుకో పట్టుకో వీటికి, ఇవి పట్టుకో, అవి వచ్చినాకో చూడు, ఇవి పట్టుకో, అక్కడిది పట్టుకో, అక్కడ అటు పట్టుకో.
మీ అమ్మ పిలుస్తుంది.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియోతో ఇంత సమాప్తం.
లవ్వే.
ఏం చేస్తావు పోమా? దిగినావు అనుకో బండి మాత్రం మిడిసి ఇచ్చేస్తాను నేను, వేరేళ్ళకి ఇచ్చేస్తా.
ఆవు.
తాగినట్టున్నాడు. ఓ పడతావు. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ బ్లాగింగ్ చేస్తున్నాడు, ఎట్లా పట్టుకున్నాడు కెమెరాని. అను హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ బాయ్ అను, హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
కింద కింద చూడు.
తాగిండు.